Hello uncle.
Me
Yeah, Ajay నాకు దక్కాలంటే ముందు మిమ్మల్నే కాకపట్టాలి.
ఎవరమ్మా నువ్వు? నన్ను ఎరుగుదువా?
మీ గురించి నాకు బాగా తెలుసు అంకుల్. అవును, ఇదేంటి అంకుల్ ఊరగాయ క్యారీరా?
ఇది నా భోజనం క్యారియర్ అమ్మా.
My God, ఇంత తక్కువగానే మీరు తినేది, అందుకే ఇంత చిక్కిపోయారు. రండి రండి, ఇవాళ నాతో వచ్చి భోంచేయండి. రండి అంకుల్, ప్లీజ్ అంకుల్. అంకుల్, నేను వన్ క్రోర్కి పాలసీ తీయాలి.
ఓ కోటి రూపాయలకా? సోనియా, సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి కదా, హెల్త్కి ఏమీ ప్రాబ్లం లేదుగా?
అదే డీటెయిల్స్ అన్ని మనం తర్వాత చూసుకుందాం. మెయిన్ నామినీ ఈ డబ్బు నా తర్వాత ఎవరికి చెందాలనుకుంటున్నానంటే అజయ్.
అజయ్?
ఎస్, వాళ్ళ నాన్నగారి పేరు కూడా రాసుకోండి, పద్మనాభం.
అజయ్ Padmanabha,
yes, address రాసుకోండి.
thirteen B Buddha street, Rangarajapuram, Madras. అది నా అడ్రస్, అజయ్ నా కొడుకు. కరెక్ట్?
Correct uncle. మీ అంతగా మీ కొడుకు షార్ప్ కాదు. ఏ అంకుల్, మీ కొడుకుని మీరు లవ్ చేస్తున్నారా? ఆలోచిస్తున్నారు చూసారా? నేను ఆలోచించకుండానే మీ అబ్బాయిని లవ్ చేయటం మొదలుపెట్టాను. నేను కొంచెం అల్లరి పిల్లని అనుకోండి, అందుకని నా లవ్ని తను వేళ కొళ అనుకుంటున్నాడు. మీరే ఎలాగైనా నాది నిజమైన ప్రేమని తనకి చెప్పాలి.
నేను వాడికి తండ్రినమ్మా.
నాకు మీరు మావగారే కదా అంకుల్. నేను మీ అబ్బాయిని ఎందుకు లవ్ చేశానడానికి కారణాలు ఈ లెటర్లో ఉన్నాయి. ఇది అజయ్కి, ఇది మీకు.
నాకు కూడానా?
మీ అబ్బాయిని నేను ఎంత ఘాటుగా ప్రేమించానో ఈ లెటర్లో రాశాను. చదివి చూడండి. మీరిద్దరూ ఒక నిర్ణయానికి రండి. ఆ నిర్ణయం మంచిదే అయితే నేను మీ ఇంటికి కోడలుగా వస్తాను. లేదంటే nominee Ajay, son of mister పద్మనాభానికి ఒక కోటి రూపాయలు వస్తాయి నేను చచ్చిన తర్వాత.
ఈ లెటర్ వాడి చేతికి ఇచ్చానంటే ఏ వస్తువుకి ఏం మూడుతుందో ఏమో, భగవంతుడా. బాక్సీ అన్నీ పగిలిపోయేవే. రాసింది ప్రేమ లేఖలేమో, నా కొంపే కొల్లేరవునేమో.
ఏం నానా, ఇల్లు ఏమైనా ఖాళీ చేస్తున్నావా?
ఇప్పుడు నీకు నేను విషయం చెప్పబోతున్నాను, విన్న తర్వాత నువ్వు ఇల్లు పీకి పందిరేస్తావు. సాధ్యమైనంత వరకు అంతకు ముందే కొన్నిటినైనా కాపాడుకుందామని నా తాపత్రయం. నేను ఊళ్ళో వాళ్ళందరి చేత ఇన్సూరెన్స్ చేయించాను రా. ఈ ఇంటిని ఇన్సూర్ ఆ వాచి ఇటివు
ఎందుకు?
ఇచ్చేమ్మా, అది మరీ కాస్ట్లీ, ప్లీజ్.
Thank you. ఉన్నది ఒంటి మీది బట్టలే, పగలవు, చిరుగుతాయి, మళ్ళీ కుట్టించుకోవచ్చు.
ఏమైంది నీకు?
ఏమీ కాకూడదనేరా ఏడుకొండలవాడ కాపాడు. ఇది తమరికి, ఇది నాకు. ఏ లెవెల్కి నువ్వంటే ఇష్టమో ఇందులో చక్కగా రాసుంది, చదువుకో.
ఏం పని నాన్న అది డైరెక్ట్గా చెప్పకుండా లెటర్లో రాయడం ఏంటి?
నేను రాయలేదు బాబు, సోనియా.
సోనియా?
అవునయ్యా, తను నిన్ను ఏ లెవెల్కి లవ్ చేస్తుందో నేను తెలుసుకోవడానికి నాకు లెటర్.
ఓ, రికమెండేషన్ కోసం నీ దగ్గరకు వచ్చిందనమాట. పాలసీ ఏమైనా వేస్తానందా?
అవును
అందుకని ఇప్పుడు నువ్వు కొత్తగా పోస్ట్మెన్ ఉద్యోగం మొదలుపెట్టావా?
అంకుల్, మీ అబ్బాయి నేను ఇచ్చిన లెటర్ చింపుతారని తెలిసే చించటానికి వీలు కాని సింథటిక్ పేపర్లో రాశాను. దాన్ని చించడానికి మీ సన్ రుద్రతాండవమే చేస్తున్నాడు. కాస్త తిరిగి చూడండి. అమ్మాయి చాలా బాగా స్టడీ చేసింది. కోపం ఉన్న చోటే సుగుణం కూడా ఉంటుందంటారు. వారికి చెప్పండి, వారిలో నాకు నచ్చిన గుణమే వారికున్న కోపం. అంకుల్ అంకుల్ కాస్త యువతలకి నుంచోండి, ఈ లెటర్ కూడా ఆయన చించడానికి వస్తున్నారు. అమ్మయ్యా ఉండరా. ఒరే నాన్న, ఆ అమ్మాయి మంచిదానిలాగానే ఉందిరా, ఎందుకు నువ్వు అవాయిడ్ చేస్తున్నావు?
నానా, నువ్వు అనుకున్నట్టు తనది ట్రూ లవ్ కాదు, ఊరికే పొద్దుపోవడానికి డబ్బున్న వాళ్ళు ఆడుకునే ఆట.
రే పిచ్చివాడికి మళ్ళీ మాట్లాడుకురా. ఆ అమ్మాయి కోటి రూపాయలకి ఇన్సూరెన్స్ చేసింది. నువ్వు ఆ అమ్మాయిని కాదన్నావనుకో చచ్చిపోతానంటోందిరా.
అది చావదు, మన ఇద్దరిని చంపుతుంది.
రే, నేనెందుకు ఆ అమ్మాయి నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది అనుకుంటున్నాను రా.
ఆపు, నా మనసులో మాట చెప్తున్నాను విను. అనవసరంగా పిచ్చి పిచ్చి కళ్ళ కనుకు. ఆ అమ్మాయి మన ఫ్యామిలీకి తగింది కాదు. ఆ అమ్మాయిని నువ్వు మర్చిపో. అమాయకుడిలా అది పవిత్రమైన ప్రేమని, మంచి పిల్లని నువ్వు ఫీల్ అవ్వకు. మన కుటుంబ గౌరవాన్ని పాడు చేయకు ప్లీజ్. చచ్చా పదరా.
నువ్వు పదరా, నేను వస్తున్నాను. అంకుల్, మీకు ఈ వయసులో ఈ వయసులో ప్రేమ నేను నమ్మలేకపోతున్నాను అంకుల్, నేను నమ్మలేకపోతున్నాను. మీ మీద నాకెంత గౌరవం మర్యాద ఉందో తెలుసా మీకు? పెళ్ళిడికి వచ్చిన కొడుకుని ఇంట్లో పెట్టుకుని పెద్ద మనిషి చేయాల్సిన పని ఇది. మీ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతున్నాను అంకుల్, దయచేసి ఆ అమ్మాయిని మర్చిపోండి uncle, please. Okay okay uncle, okay okay uncle, okay.
కథను మార్చేశాడు కదా. కర్మ, నాకు కావాల్సిందే కర్మ కర్మ.
హలో సోనియా here.
నేను పద్మనాభాన్ని.
ఏమైంది అంకుల్?
నేను ఎంతగానో చెప్పి చూశానమ్మా, కానీ వాడు నీ ప్రేమ నమ్మేటట్లేడు. నీలాంటి అమ్మాయిని చూసిన తర్వాత అయినా వాడు మారతాడని ఎంతో ఆశపడ్డాను, మారలేదు. కావాలంటే చివరిసారి నువ్వు ప్రయత్నించు. వాడు ఎప్పుడు ఆ ఐడిల్ పార్కులోనే కూర్చుని ఉంటాడమ్మా.
ఇంకా నా నుంచి నువ్వే ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? నా గుండెల్ని చీల్చి నీకు చూపించమంటావా? ప్రేమ అనేది గాలి వంటిది, అది కంటికి చూపించమంటే what can I do? ఏం చేస్తే నా ప్రేమను నమ్ముతావు? నీకోసం చేతులు నరుక్కోమంటావా? లేక ఒళ్ళంతా అజయ్ అజయ్ అని పచ్చబొట్టు వేయించుకోమంటావా? మండే మంటల్లో చేతులు పెట్టి నిన్ను ప్రేమించానని ప్రమాణం చేయమంటావా? అవన్నీ ఇన్ఫాక్చుయేషన్స్, ఎస్కేప్ అయ్యే వాళ్ళు చేసే పని. ప్రేమ కొందరు చూపుల్లో తెలుస్తుంది, కొందరి మాటల్లో తెలుస్తుంది. చూసినా మాట్లాడినా అర్థం కాని నీకు అట్లీస్ట్ ఈ మ్యూజికల్ కార్డులో ఫీలింగ్స్ విన్నాకైనా నా ప్రేమ నీకు అర్థమవుతుందేమో.
Sonia, I'm very sorry.
దేనికి సారీ?
ఇన్నాళ్ళు నీ ప్రేమను అర్థం చేసుకున్నందుకు.
ఇప్పటికైనా నువ్వు నా ప్రేమను అర్థం చేసుకోగలిగినందుకు సంతోషపడు. సపోజ్ నువ్వు లవ్ చేస్తున్నానని చెప్పకుండా ఇంకో ఐదు నిమిషాలు లేట్ చేస్తుంటే నీ బొందులో ప్రాణాలే ఉండేవి కావు. ఎందుకో తెలుసా? నేను చావబోయే ముందు ఈ బాంబు నీ మీద వేసి నిన్ను చంపేద్దాం అనుకున్నాను. నీ టైం బాగుండి నువ్వు తప్పించుకున్నావు. <laughs>